ఇంకా ఈ రోజు డేట్ అయితే కనుక ఇరవై మూడో తారీఖు మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు మనం ములకల చెరువు అలాగే ANGALLU టమాటా మార్కెట్లో ధరల సమాచారం అలాగే స్టాక్ గురించి తెలుసుకుందాం. దానికన్నా ముందుగా మన ఛానల్ అనేది ఇంకా ఎవరు కొత్తగా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది అడుగుతున్నారు, నోటిఫికేషన్ అయితే రాలేదంటారు. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటారు కానీ బెల్ ఐకాన్ అనేది ఆన్లో అయితే పెట్టుకుంటారు, అందుకని నో నోటిఫికేషన్ ఎక్కువ రావు. దయచేసి అందరికీ చెప్పేది మాట, నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి, బెల్ ఐకాన్ అనేది. ఇంకా ముందుగా సోది లేకుండా అయితే మీకు అప్డేట్ చేస్తాను. ANGALLU అయితే ప్రజెంట్ అయితే can PSR మండి అయితే ప్రారంభమైంది. టాప్ వచ్చేసి ఎనిమిది వందల డెబ్బై రూపాయలు అనేది can PSR మండీలో టాప్ రేట్ పలికింది. ఇంకా భద్రా మండి, టీవీఎస్, ఎంఆర్, విటిఎం, ఎస్ఎల్వి ఇంకా కొన్ని మండీలు ఉన్నాయి. ఇంకా ములకల చెరువు సంబంధించి చూసుకున్నట్టయితే కనుక యాక్షన్ ప్రారంభమేసి ఒక ఇరవై నిమిషాలు అయితే అవుతుంది. టాప్ వచ్చేసి ఇప్పుడు దాకా ఇరవై రెండు కిలోల బాక్స్ ఆరు వందల పది రూపాయలు అయితే ములకల చెరువు టమాటా మార్కెట్లో టాప్ ధర అనేది పలికింది. ANGALLU వచ్చి ఎనిమిది డెబ్బై, ములకల చెరువు అయితే ఆరు వందల పది రూపాయలు. ఇంకా ఏమైనా ధర పెరిగే అవకాశం ఉంటే కనుక నెక్స్ట్ వీడియో అప్డేట్ చేస్తాను. Okay, thank you. Video నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.